ఈ రోజున ఇక్కడ కూర్చున్నటువంటి మనం, లేక ఈ శబ్ద తరంగాల ద్వారా ఎవరెవరైతే వాక్యాన్ని వింటున్నారో, లేకపోతే యూట్యూబ్ ద్వారా ఎవరైతే వాక్యాన్ని వీక్షిస్తున్నారో, ఇలాంటి వారందరిని ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మనందరి యొక్క ఆలోచన ఎలా ఉంటుంది అని అంటే, నేను బాగుండాలి, అంతేనా? ప్రతి ఒక్కరు ఎలాగనుకుంటారు? నేను బాగుండాలి, నా కుటుంబము సమృద్ధిగా ఉండాలి, నా కుటుంబము అన్ని విషయాల్లో వర్ధిల్లాలి, నా కుటుంబము క్షేమంగా ఉండాలి, నా కుటుంబము ఆశీర్వాదకరంగా ఉండాలి అని భూమి మీద పుట్టిన ప్రతి మానవుని యొక్క ఆలోచన ఇలాగే ఉంటుంది. అయితే ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను బ్రతుకు దినములన్నీ, ఏంటంట, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చుచున్నవి అనేటువంటి మాట అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
నా వెంట వచ్చును.
పిల్లరా, ఈరోజు మనము ఆశీర్వాదకరంగా ఉండాలి అని ప్రతి మానవుడు ఆశిస్తాడు. మన కుటుంబము ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి అని మనం ఆశిస్తూ ఉంటాం. కానీ కీర్తనాకారుడు ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే, ఇదిగో నేను బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములు నా వెంట వచ్చును అనే మాట కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లరా, కీర్తనకారుడు యొక్క ఆలోచన ఏంటి అనంటే, ఆయన కూడా ఆశీర్వాదకరంగా ఉండాలనే. ఆయన ఆలోచన ఏంటి అనంటే, ఆయన కూడా అన్ని విషయాల్లో వర్ధిల్లాలనే. దావీదు యొక్క ఆలోచన ఏంటంటే, ఆయన ప్రారంభములో గొర్రెలు కాచుకుంటున్నప్పుడు కూడా ఆయన ఆలోచన ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండేది. కాబట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నటువంటి ఆయన, ఆ స్తుతుల మీద ఆసీనుడైనటువంటి దేవుడు ఏం చేస్తున్నాడయ్యా అనంటే, మనము స్తుతి చేస్తే దేవుడు మన స్థితిని మారుస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లల, దావీదు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ కీర్తనలతోనూ, పిల్లల తంబురతోనూ, ఆ దగ్గర ఉన్నటువంటి సితారాతోనూ నిత్యము దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉండేవాడు. గొర్రెలన్నీ కూడా పచ్చిక బయళ్ళకు తోలేసి ఈయన చెట్టు కింద కూర్చుని దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడంట. చక్కగా కొత్త కొత్త పాటలు కట్టుకుంటూ ఆ పాటలు పాడుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడంట. దేవుడు అది చూశాడండి దావీదులో. దావీదులో దేవుడు గమనించింది ఏంటో తెలుసా? ఒంటరిగా ఉన్నా కూడా నా కుమారుడు నన్ను కనపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా నా కుమారుడు నన్ను స్తుతిస్తూ ఉన్నాడు. ఈ రోజున ఒంటరిగా ఉంటే పరిస్థితులు ఎలా ఉంటాయి చెప్పండి? ఒంటరిగా ఉన్న వాళ్ళు దేవుణ్ణి స్తుతించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ రోజున పెద్ద పెద్ద దయ్యాల చేతుల్లో ఉంటున్నాయి కదా. ప్రతి ఒక్కరు ఫోన్ చేతుల్లోనూ ఫోన్లు పట్టుకోవడం, చిన్న పిల్లడు లేదు, పెద్దోళ్ళు లేదు, ఏమండి అందరి చేతుల్లోనూ ఇదే. పోనీ ఏమన్నా ఉపయోగకరమైన చూస్తున్నారంటే అది కూడా కష్టమే.